స్టిచ్చింగ్ అనేది చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ కట్ చేయలేదు కదా, బ్యాక్ పార్ట్ వచ్చేసి 7 ఇంచెస్ పెట్టాను. ఇటు సైడ్ 2.5, ఈ 2.5 ఇంచెస్ అయితే కట్ చేస్తున్నాను. ఇదేమో ఒరిజినల్ సైడ్ అనమాట. బ్యాక్ సైడ్ కట్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇది ఒరిజినల్, ఇది రాంగ్ సైడ్ అనమాట. ఈ ఒరిజినల్ సైడ్, ఇది ఒరిజినల్ అనమాట. దీని మీద లైనింగ్ పెట్టి ఇప్పుడైతే ఒక స్టిచ్చింగ్ వేసి బ్యాక్ పార్ట్ తిరిగేస్తున్నాను. ఇలా కుట్టుకున్న తర్వాత అక్కడక్కడ ఇట్లా కట్స్ ఇస్తున్నాను. ఇలా టాకాలు పెట్టేసి తిరిగేయాలన్నమాట. అప్పుడు నీట్గా వస్తుంది నెక్ అనేది. ఇలా ఎక్కువ ఖర్చు ఉన్నదాన్ని కట్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసి ఇలా తిరగేయాలన్నమాట. తిరగేసి అప్పుడు పైన మళ్ళీ ఇంకో స్టిచ్చింగ్ వేయాలి. ఇక్కడ మళ్ళీ ఇంకో స్టిచ్చింగ్ వేస్తున్నాను. ఇలా చివరగా ఒక కుట్టు వేసాం కదా, తర్వాత ఇంకో కుట్టు వేయాలన్నమాట. ఇంకో కుట్టు వేస్తే నీట్గా ఉంటుంది. కుట్టడం అయిపోయింది. ఇప్పుడైతే లైనింగ్ని మెయిన్ క్లాత్ని ఇలా అంటించుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని కుట్టిన తర్వాత కట్ చేయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కుట్టుకోండి. 12 ఇంచెస్ ఉంది కదా, 12 ఇంచెస్ మధ్యలో 6 ఇంచుల కాడ ఒక డాట్ పెట్టుకున్నాను. బకరం అయితే ముందరగానే రెడీ చేశాను. ఈ రెడీ చేసిన దాన్ని ఇట్లా మధ్యలో పెట్టుకొని ఒక స్టిచ్చింగ్ అనేది వేయాలి. ఇట్లా కరెక్ట్గా మధ్యలోకి పట్టుకొని ఈ మెడని కరెక్ట్గా మధ్యలోకి ఉందో లేదో చూసుకోవాలి. ఇది మధ్యలోకి కరెక్ట్గా ఈ నెక్ వచ్చేటట్టు పెట్టుకొని ఇప్పుడైతే ఒక స్టిచ్చింగ్ అనేది వేయాలి. ఇక్కడ దాకా వేసి కట్ చేయాలి. ఇప్పుడు స్టార్టింగ్ ఇక్కడ నుంచి ఒక కుట్టు వేయాలి. దీని మీదుగా బకరం మీదుగా సన్నగా ఇలా వేయాలన్నమాట. దాని మీద చివరగా ఇలా స్టిచ్చింగ్ అనేది ఇలా వేయాలన్నమాట. మనం ఆల్రెడీ కట్ చేసాం కదా, దాని మీద బక్రం చివరగా వేయాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. ఈ ఖర్చు అనేది కట్ చేయాలన్నమాట. ఇలా టాకాలు పెట్టిన తర్వాత ఇలా లోపలికి ఫోల్డింగ్ చేయాలన్నమాట. ఫోల్డింగ్ చేసి దాని మీద ఒక స్టిచ్చింగ్ అయితే వేయాలి. ఇలా పెట్టుకొని ఇలా నీట్గా వేయాలన్నమాట. ఇక్కడ ఈ బకరాన్ని లోపల నుంచి ఇలా పెట్టుకొని క్లాత్ అనేది నీట్గా లోపలికి ఫోల్డింగ్ చేస్తూ ఇలా బయటకు అనుకుంటూ ఇలా ఒక స్టిచ్చింగ్ వేస్తే నీట్గా వస్తుంది. ఇలా పాదం లేపుతూ ఇలా క్లాత్ని బయటికి ఇలా అనాలన్నమాట. అప్పుడు నీట్గా వస్తుంది. ఇలా కుట్టుకున్న తర్వాత లైనింగ్ ఉంటుంది కదా, బకరం వేసాం కదా, అది హెమ్మింగ్ చేసే పని లేకుండా ఇలా మెయిన్ క్లాత్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలా బయటికి తీసేసి ఇలా లైనింగ్ని మాత్రమే ఉంచి దీని మీద ఒక స్టిచ్చింగ్ వేస్తే మనము హెమ్మింగ్ చేసే పని లేకుండా సరిపోతుంది. ఇలా అనుకుంటూ లోపలికి క్లాత్ పడకుండా ఇలా హెమ్మింగ్ చేసే పని ఉండదన్నమాట. ఇప్పుడైతే లైనింగ్ని మెయిన్ క్లాత్ని రెండింటిని అంటించాలి. ఇలా కుట్టిన తర్వాత ఎక్స్ట్రా ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చును అయితే మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే షోల్డర్ రెండింటిని చూడండి, ఈ షోల్డర్ రెండింటిని ఇలా అయితే అంటించుకోవాలన్నమాట. సమానంగా పెట్టేసి ఇలా జాయిన్ చేయాలి. ఇలా 2 కుట్లు వేయాలన్నమాట. సేమ్ అలాగే ఇటు తిప్పి ఇంకో కుట్టు వేస్తున్నాను.
అలా కుట్టిన తర్వాత సమానంగా ఇలా పెట్టేసి ఇలా ఎగస్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. ఇలా రెండింటిని ఇలా పట్టుకొని ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ చివర కొంచెం కట్ చేయాలన్నమాట. ఇక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఎడంతో ఇలా కట్ చేయాలి. ఇలా కట్ చేసిన తర్వాత బ్యాక్ సైడు ఫ్రంట్ సైడు రెండు ఇలా ఒక కుట్టు అయితే వేయాలి. వేసి ఇలా ప్రిన్సెస్ కటింగ్ పెడతాం కదా, ఆ టైప్లో అయితే పెడుతున్నాను. ప్రిన్సెస్ కట్ చేయకపోయినా కానీ ఇలా అయినా కుట్టుకోవచ్చు చాలా సింపుల్గా. ఇలా ఫస్ట్ అయితే ఇలా గీసుకొని ఇప్పుడైతే కుట్టాలి. ఇలా ఫస్ట్ ఒక కుట్టేస్తున్నాను. కుట్టు వేయాలి. సైడ్ కూడా కుట్టు వేయాలి. అలా కుట్టు వేసాం కదా, ఆ కుట్టు వేసిన దాన్ని ఇలా పట్టుకొని ఒక హాఫ్ ఇంచుతో ఇలా ఒక స్టిచ్చింగ్ వేయాలి. ఇలా నీట్గా ఇలా పట్టుకుంటూ లోపలికి ఫోల్డింగ్ చేస్తూ ఇలా అయితే ఒక కుట్టు వేయాలి. చూడండి చాలా బాగా వచ్చింది. సేమ్ అలాగే ఇటు సైడ్ కూడా అలాగే వేయాలి. చూడండి టూ సైడ్స్ ఇలా ప్రిన్సెస్ కటింగ్ లాగా ఇలా కుట్టేస్తే చాలా బాగుంటుంది అనమాట. అలాగే బ్యాక్ సైడ్ అలా కుట్టకూడదు, మామూలుగా మనం బ్లౌజెస్ కుడతాం కదా అలా కుట్టుకోవడమేనమాట. ఇదిగోండి ఇలా బ్లౌజెస్ కుడతాం కదా అలాగే ఒక స్టిచ్చింగ్ వేస్తున్నాను. సేమ్ ఇటు సైడ్ కూడా ఇలాగే.
చూడండి, ఫ్రంట్ ఇదేమో బ్యాక్ సైడ్ ఇలా వేసాను. మామూలుగా ఫ్రంట్ ఏమో ప్రిన్సెస్ టైప్ వేసాను అనమాట. నేనైతే కట్ చేసేటప్పుడు ఇలా చంక లోతు అనేది తీయలేదనమాట, అందుకని ఇప్పుడు తీస్తున్నాను. కట్ చేసేటప్పుడు తీయకపోతే ఇలా పెట్టుకొని ఇలా తీయండి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఎడంతో ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ప్లీజ్. మెయిన్ క్లాత్కి అయితే కట్ వర్క్ వచ్చింది, అందుకని ఇప్పుడైతే ఇలా మడత పెట్టి ఒక స్టిచ్చింగ్ అనేది వేయాలి. ఇప్పుడు ఇలా మడత పెట్టి కుట్టిన దాన్ని ఇలా మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, ఇదేమో లోపల పార్ట్ అనమాట, ఇది ఒరిజినల్. ఇలా పెట్టేసి ఒక స్టిచ్చింగ్ అనేది వేయాలి. ఇలా స్టిచ్చింగ్ చేయాలి. ఈ క్లాత్ ఈ లైనింగ్ ఉంటుంది కదా, ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే లైనింగ్ని అయితే ఇలా ఇలా అటాచ్ చేయాలన్నమాట. హ్యాండ్స్కి అయితే ఇలా చంకలో తీయపోతే మాత్రం కొంచెం లైట్గా తీసుకుంటే సరిపోతుంది. ఇది రాసి బుట్ట అనమాట. ఇప్పుడైతే హ్యాండ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేద్దాము. చూడండి, మనము మార్కర్ పెట్టాం కదా భుజం దగ్గర, కరెక్ట్గా ఇక్కడ పెట్టుకొని ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. చంక లోతు ఎటైతే తీసామో అటు ముందు సైడ్ ఉండాలన్నమాట. ఇక్కడ నుంచి పెట్టుకొని ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఇక్కడ నుంచి ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. చూడండి, ఇలా నీట్గా 4 వచ్చాయన్నమాట. సేమ్ అలాగే రివర్స్లో అనమాట, అటు సైడు ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. అటు సైడ్ 4, ఇటు సైడ్ 4 వచ్చినాయి అనమాట. ఇంకా మిగతా క్లాత్ని ఇలా స్టిచ్చింగ్ చేస్తున్నాను.
సేమ్ అలాగే ఇంకో కుట్టు వేయాలి. ఇప్పుడైతే అయిపోయింది చూడండి, చాలా నీట్గా వచ్చింది. సేమ్ ఇటు సైడ్ కూడా స్టిచ్చింగ్ చేశాను. ఇప్పుడు పై అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు రెండింటిని అటాచ్ చేద్దాము. ఇప్పుడైతే అటు సైడ్ ఇటు సైడు ఓపెన్ అయింది కదా, ఈ రెండింటిని జాయింట్ అయితే చేయాలన్నమాట. ఇలా కట్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుందన్నమాట. ఇలా కాకుండా సమోసా మోడల్ కనుక కట్ చేస్తే ఓపెన్ అవ్వకుండా వస్తుంది. ఇప్పుడైతే ఈ రెండింటిని జాయింట్ చేస్తున్నాను. మొత్తం అయితే ఇలా 6 ముక్కల లంగా లాగా ఇలా మొత్తాన్ని అంటించాను అనమాట. ఇలా చూడండి, ఈ చివరైతే చూసుకొని ఏమన్నా ఎక్కువ తక్కువలు ఉంటే కట్ చేసుకొని ఇలా మడత పెట్టి ఇలా కుట్టుకోవాలన్నమాట. మనము శారీకి అంచులు కుడతాం కదా, అలా ఈ చివర కింద వైపు. ఇప్పుడైతే మెయిన్ క్లాత్ని లైనింగ్ని అంటిస్తున్నాను. చూడండి, పై వైపున ఇది లోపల వైపు, ఇది పై వైపు అనమాట. రెండింటిని ఇలా పెట్టి జాయింట్ చేయాలి. అది బాగుంది. ఇలా మొత్తం అయితే జాయింట్ చేసేసాను. మనం ఇప్పుడు పై పార్ట్ కుట్టుకున్నాం కదా, జాయింట్ అయితే చేస్తున్నాను. ఇదిగోండి అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది చూసుకోవాలి. తర్వాత చంక రౌండ్ కూడా ఎంత ఉందో చూసుకొని ఒక మార్కర్ పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇక్కడ నుంచి ఇక్కడకు స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ ఇలా రావాలి. నడుము కూడా ఎంత ఉందో చూసుకొని ఒక మార్కర్ అనేది ఇటు సైడు ఇటు సైడు పెట్టుకోవాలన్నమాట. నేనైతే వెనకాల కాడలు కట్టుకోవడానికి ఇలా అయితే రెడీ చేశాను. ఇప్పుడు ఇది ఎలా వేయాలంటే లోపలికి ఈ క్లాత్ లోపలికి ఇలా పెట్టుకోవాలి. ఈ క్లాత్ మధ్యలో పెట్టుకొని ఈ చివరగా ఇప్పుడు ఈ క్లాత్ పెట్టాలి. ఇప్పుడు ఒక స్టిచ్చింగ్ వేయాలి. చూడండి, ఇలా కుట్టాలి. సేమ్ అలాగే రెండో కుట్టు వేస్తున్నాను. ఇలా వస్తుంది అనమాట కాడ. సేమ్ అలాగే రెండో కుట్టు వేస్తున్నాను. ఇలా కుట్టిన తర్వాత మొత్తం ఇలా ఓపెన్ చేసి ఇలా ఉంటుంది కదా, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి మనం ముందుగా అంటించుకున్నాం కదా కింద భాగము బోటం అయితే ఇప్పుడైతే అంటిస్తున్నాను. ఇలా ఉంది కదా లైనింగు, మెయిన్ క్లాత్ అయితే అంటించాం కదా, ఇప్పుడైతే జాయిన్ చేయాలి. చూడండి, ఒరిజినల్ ఏమో లోపలికి పెట్టాలన్నమాట, లైనింగ్ సైడ్ ఉన్న సైడ్ ఏమో పైకి పెట్టాలి. ఇదేమో రాంగ్ సైడు, ఇదేమో ఒరిజినల్ సైడు. ఇలా పెట్టుకొని అయితే ఒక స్టిచ్చింగ్ అనేది వేస్తున్నాను. ఇలా నీట్గా క్లాత్ అనేది పడకుండా నీట్గా ఇలా ఒక స్టిచ్చింగ్ అనేది వేయాలన్నమాట. ఇలా అయితే మొత్తం కంప్లీట్గా ఇలా స్టిచ్చింగ్ చేయాలి. ఇప్పుడు తర్వాత హ్యాండ్ దగ్గర నుంచి జాయిన్ చేయాలన్నమాట. అటువైపు జాయిన్ చేసాం కదా ఆల్రెడీ, ఇప్పుడు ఇటువైపు చేయాలి. ఎత్తుకో. ఇప్పుడైతే హ్యాండ్ కానించి ఇలా ఒక మార్కర్ అనేది పెట్టుకోవాలి. హ్యాండ్ లూజ్ చూసుకొని రెండో హ్యాండ్, ఫస్ట్ హ్యాండ్ కుట్టాం కదా, ఈ హ్యాండ్ లూజ్ చూసుకొని ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది చేయాలి. అలాగే చంక రౌండ్ భాగం కూడా ఇలా చూసుకొని ఒక మార్కర్ పెట్టుకోవాలి. ఫస్ట్గా ఇలా కుట్టేటప్పుడు ఇక్కడ ఉంటుంది కదా ఈ క్లాత్, మెయిన్ క్లాత్, ఈ క్లాత్ నుంచి ఫస్ట్ స్టిచ్చింగ్ అనేది చేయాలన్నమాట. ఇప్పుడు ఈ మెయిన్ క్లాత్ని హ్యాండ్ నుంచి కుట్టుకునేటప్పుడు ఫస్ట్ ఇక్కడ నుంచి కుట్టుకోకుండా ఫస్ట్ మెయిన్ క్లాత్ కుట్టుకోవాలన్నమాట. ఇలా స్ట్రైట్గా మొత్తం ఇలా స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఇప్పుడు ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ కాడ నుంచి కుట్టాలన్నమాట. ఇలా డాట్ పెట్టుకొని నడుము ఆది చూసుకోవాలి.
ఈ రెండు సమానంగా ఉండాలన్నమాట. ఈ కుట్టు ఈ కుట్టు చూసుకొని ఈ కాడనైతే కట్టుకోవడానికి ఈ కాడను పెట్టాలి కదా, ఈ లోపల నుంచి ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా లోపలికి పెట్టానమాట. చూడండి, ఇదిగో కాడ. ఈ కాడని ఇలా లోపలికి పెట్టుకొని కట్టుకోవడానికి ఇలా అయితే స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఇప్పుడు లైనింగ్ ఉంటుంది కదా, మెయిన్ క్లాత్ని ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసాం కదా, ఇది ఒక పక్కకు అనుకోవాలన్నమాట. పక్కకు అనుకొని ఇప్పుడు లైనింగ్ ఇలా పెట్టి ఇప్పుడు స్టిచ్చింగ్ చేయాలి. అప్పుడు నీట్గా ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. ఇలా లైనింగ్ మొత్తాన్ని జాయిన్ చేయాలి. అలాగే సేమ్ రెండో కుట్టు కూడా వేయాలి. ఇలా వేసిన తర్వాత అక్కడక్కడ ఇలా టాకాలు పెడితే బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే లోపల నుంచి ఇలా తిరిగేస్తున్నాను. ఇప్పుడైతే మొత్తం ఫినిష్ అయ్యింది చూడండి. ఇది వచ్చేసి రాశి బుట్ట అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇదేమో నక్లీస్ మేడ, ప్రిన్సెస్ కట్ పెట్టాను, చాలా బాగా వచ్చింది చూడండి. ఇప్పుడైతే ఫైనల్గా క్రాస్ అనేది చూసుకొని ఇలా జిగ్జాగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసి మొత్తం స్ట్రైట్గా మనకి నీట్గా రావాలంటే ఇలా స్కేల్ తోటి ఇలా మొత్తం ఇలా గీసుకొని ఒక మార్కర్ పెట్టుకొని ఇప్పుడైతే కట్ చేసుకుంటే చాలా నీట్గా స్ట్రైట్గా వస్తుందన్నమాట. జిగ్జాగ్ చేయడానికి నీట్గా ఉంటుంది చూడండి. ఇప్పుడు జిగ్జాగ్ చేస్తే సరిపోతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.